హాయ్ ఎవ్రీవన్, అందరికీ హోలీ పండుగ శుభాకాంక్షలు. రంగులకేళి ఆనందాల హోలీ వచ్చేస్తోంది, మనసంతా సంతోషాలు తెచ్చేస్తోంది. అయితే ఈ పండుగ సంతోషం ఏడాది అంతా ఉండాలంటే, అష్టైశ్వర్యాలు సిద్ధించాలంటే మనం చేయాల్సిన పనులు, చేయకూడని పనులు కొన్ని ఉన్నాయి. అవేంటో తెలుసుకుందాం. వసంత ఋతువుకు స్వాగతం చెప్తూ ఉత్సాహం జరుపుకునే రంగుల పండుగ హోలీ. ఈ కలర్ఫుల్ ఫెస్టివల్ను తెలుగు సంవత్సరాది ప్రకారం ప్రతి ఏటా పాల్గొన మాసం చివరి పౌర్ణమి రోజున జరుపుకుంటారు. జీవితకాలంలో ఉన్న చీకట్లు తొలగిపోయి బతుకు రంగులమయం కావాలని జనం కోరుకుంటారు. అయితే ఈ ఏడాది హోలీ చాలా ప్రత్యేకమని చెప్తున్నారు వాస్తు పండితులు. ఎందుకంటే అదే రోజు చంద్రగ్రహణం, 3 శుభయోగాలు ఏర్పడుతున్నాయట. కాబట్టి ఈ హోలీ నాడు కొన్ని వాస్తు నియమాలు పాటించడం ద్వారా జీవితంలో సానుకూల ఫలితాలు పొందవచ్చు, లక్ష్మీ కటాక్షం లభిస్తుందని సూచిస్తున్నారు. అవేంటో తెలుసుకుందాం. హోలీ నాడు చేయాల్సిన పనులు. ఈ హోలీ మీ జీవితంలో అష్టైశ్వర్యాలు నింపాలంటే వాస్తు ప్రకారం మీరు చేయాల్సిన మొదటి పని, ఆ రోజు ఇంటిని శుభ్రం చేసుకుని విష్ణువుని ఆరాధించాలి. అలాగే ఇంట్లో చెత్త చెదారం లేకుండా ఇల్లంతా శుభ్రంగా ఉండేలా చూసుకోవాలి. ఈ రంగుల పండుగ రోజున పొరపాటును కూడా ఎవరిని అవమానించకూడదనే విషయాన్ని మీరు గుర్తుంచుకోవాలి. ఇంటి ఆవరణలోనే హోలీని సెలబ్రేట్ చేసుకోవాలి. అంతేకాదు, పగటిపూటనే హోలీని జరుపుకోవాలట. చీకటి పడిన తర్వాత హోలీ ఆడితే దరిద్రం చుట్టుకునే అవకాశం ఉంటుందట. హోలీ నాడు ఇంట్లో వండిన ఆహారాన్ని ముందుగా దేవుడికి సమర్పించి ఆ తర్వాత తింటే మంచి ఫలితాలు చేకూరుతాయంటున్నారు. హోలీకి ముందు నాడు కాముని దహనం చేసిన బూడిదను ఇంటికి తెచ్చుకొని ఇంట్లో నలుగుమూలల్లోనూ వేస్తే వాస్తుదోషాలు నివారణ జరుగుతుందని వాస్తుశాస్త్ర నిపుణులు చెప్తున్నారు. హోలీ వేడుకల్లో ఏ రంగులు వాడుకోవాలి, ఏ రంగులు జల్లుకుంటే మంచిది? రంగుల కేళి హోలీ రోజున మద్యపానాన్ని దూరంగా ఉండాలి. సంతోషాలను నింపే ఈ కలర్ఫుల్ ఫెస్టివల్ నాడు ఎవరికీ డబ్బులు ఇవ్వకూడదు. అదేవిధంగా తెల్లని బట్టలకు దూరంగా ఉండాలని చెబుతున్నారు వాస్తుశాస్త్ర నిపుణులు. విష్ణువు రాధాకృష్ణులు పూజించే ఈ పండుగను చాలా పవిత్రంగా భక్తి శ్రద్ధలతో జరుపుకోవడం అత్యంత శ్రేయస్కరమని సూచిస్తున్నారు. చేయకూడని పనులకు దూరంగా ఉంటూ శ్రద్ధగా చేయాల్సిన పనులను చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది, అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని, సుఖ సంతోషాలతో జీవిస్తారని వాస్తుశాస్త్ర నిపుణులు చెప్తున్నారు. అయితే ఈ హోలీ పండుగ రోజున మనందరము చాలా సంతోషంగా ఉండాలి. మంచి పనులు మాత్రమే చేయాలి, చెడు పనులు చేయకూడదు, ఎవరిని అవమానించకూడదు, అలాగే డబ్బులు ఎవరికి ఇవ్వకూడదు. అలాగే రాధాకృష్ణుల్ని పూజించాలి, విష్ణుమూర్తిని పూజించాలి.
చేయకూడని పనులకు దూరంగా ఉంటూ శ్రద్ధగా చేయాల్సిన పనులని చేస్తేనే లక్ష్మీ అనుగ్రహం మనకి లభిస్తుంది. అష్టైశ్వర్యాలు కూడా మనకి చేకూరుతాయి. అలాగే ఏ రాశి వారు ఏ రంగులు వాడాలి అంటే మేషరాశి వారు ఎరుపు, వృషభ రాశి వారు వైట్, మిథున రాశి వారు గ్రీన్, కర్కాటక రాశి వారు వైట్, సింహరాశి వారు రెడ్ అండ్ ఆరెంజ్, కన్యా రాశి వారు గ్రీన్. ఇవన్నీ వాడితే లాభదాయకం. తులారాశి వారు వైట్, వృశ్చిక రాశి వారు రెడ్, ధనుసు రాశి వారు పసుపు, మకర రాశి వారు బ్లాక్, అలాగే మీన రాశి వారు పసుపు. ఇలాగా మనం ఈ రంగులు వాడినట్లయితే లాభదాయకమైన ఫలితాలు కలుగుతాయి, లక్ష్మీ ప్రసన్నం కలుగుతుందని చెప్తున్నారు. అందుచేత మనం ఇందులో చెప్పిన విధంగా, పండితులు చెప్పిన విధంగా మనము ఈ కలర్స్ ఉపయోగించడం వల్ల మంచి జరుగుతుంది. అట్లాగే ఆ రోజు హోలీ పండుగ చక్కగా ఇంట్లో ముగ్గులు వేసుకోవాలి, గుమ్మంలో దీపం పెట్టాలి. అలాగే ఇల్లంతా కూడా పరిశుభ్రమైన వాతావరణంలో చక్కగా ఉండాలి. పూజ శ్రద్ధగా చేసుకోవాలి. స్వీట్ ఏదైతే చేసుకుంటారో అది నైవేద్యం పెట్టాలి. దేవుడికి నైవేద్యం పెట్టి ప్రసాదం పంచితే కూడా చాలా మంచిది. అలాగే ఈ అమౌంట్, డబ్బులు అలాంటివి దానంగా ఆ రోజైతే చేయకూడదు. అందరికీ హోలీ పండుగ శుభాకాంక్షలు.